ఏఐతో సృష్టించిన కృత్రిమ వీడియోలు, ఆడియోలు, డీప్‌ఫేక్ వంటి కంటెంట్పై కేంద్ర ప్రభుత్వం కొరడా ఝళిపించింది. నిషేధిత జాబితాలో ఉన్న ఏఐ కంటెంట్ను తొలగించాలని కోర్టులు లేదా సంబంధిత అధికారులు నోటీసులు ఇచ్చిన మూడు గంటల్లోగా వాటిని తొలగించాలని యూట్యూబ్, ఫేస్బుక్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిర్దేశించింది. ఇప్పటివరకు ఉన్న గడువు ముప్పై ఆరు గంటలు కాగా దాన్ని ఏకంగా మూడు గంటలకు తగ్గిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటి చట్టానికి సవరణలు చేస్తూ కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల ఇరవయో తేదీ నుంచి ఈ కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. చట్ట వ్యతిరేక, మోసపూరిత, లైంగిక వేధింపులు, పిల్లలపై దౌర్జన్యాలు, పేలుడు పదార్థాలు, తప్పుడు పత్రాలకు సంబంధించిన ఏఐ కంటెంట్ను ఈ చట్ట ప్రకారం నిషేధించారు. ఈ తరహా కంటెంట్ను ప్రారంభంలోనే నివారించేలా ప్లాట్ఫామ్లు ఆటోమేటెడ్ టూల్స్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందని తాజా సవరణలో కేంద్రం స్పష్టం చేసింది. కాగా నిజమైందిగా అనిపించేలా ఏఐతో తయారు చేసే నకిలీ ఆడియో, వీడియో, ఆడియో వీడియో కంటెంట్కు నిబంధనలు వర్తించనున్నాయి. అయితే ఏదైనా కంటెంట్లో సాధారణ ఎడిటింగ్ ప్రక్రియకు మెరుగులు దిద్దడానికి ఏఐని వాడడం, విద్యా సంబంధమైన డిజైన్లకు సంబంధించిన అంశాల్లో ఏఐని వాడడానికి మినహాయింపు ఉంటుంది. IT చట్టం కింద చట్ట వ్యతిరేక చర్యలుగా పరిగణిస్తున్న వాటిల్లో ఇక మీదట ఏఐ కంటెంట్ను కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఏఐ కంటెంట్ను వినిపిస్తున్నప్పుడు, ప్రదర్శిస్తున్నప్పుడు అది ఏఐ కంటెంట్ అని సోషల్ మీడియా వేదికలు యూజర్లకు స్పష్టంగా వెల్లడించాల్సి ఉంటుంది. ఈ హెచ్చరిక వీడియో అయితే తెర మీద ఏ సైజులో ఉండాలి, ఆడియో అయితే ఎంత వ్యవధి పాటు ఉండాలి అన్న నిబంధనలు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటి చట్టంలో కేంద్ర ప్రభుత్వం గతంలో పొందుపరిచింది. కానీ తాజాగా తీసుకువచ్చిన సవరణల్లో వీటిని తొలగించింది. హెచ్చరిక మాత్రం ఉండాలని సవరించింది. కొత్త నిబంధనలను ఉల్లంఘిస్తే ప్రభుత్వం విధించే జరిమానాలపై ప్రతి మూడు నెలలకోసారి ప్లాట్ఫామ్లు తమ యూజర్లను హెచ్చరించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ఈ నిబంధనలను పాటించని వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది.